రండి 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 భాగవతము వినరండి. అనర్థాలు మీ జీవితాలలో ఇక రానే రావండి. అనర్థాలు మీ జీవితాలలో ఇక రానే రావండి. అనర్థాలు మీ జీవితాలలో ఇక రానే రావండి.
ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మీలితం येन తస్మై శ్రీ గురవే నమః. మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే శ్రీగురుం దీనతారిణం శ్రీ చైతన్యమనోభీష్టం స్థాపితం येन భూతలే స్వయం రూపకదా మహ్యం దదాతి స్వపదాంతికం. వందేహం శ్రీగురో శ్రీయుతపదకమలం శ్రీగురోర్న వైష్ణవాంశ్చ. శ్రీరూపం సాగ్రజాతం సహగణ రఘునాథాన్వితం తం సజీవం సాద్వైతం సావధూతం పరిజన సహితం కృష్ణ చైతన్య దేవం శ్రీ రాధాకృష్ణ పాదాన్ సహగణ లలితా శ్రీ విశాఖాన్వితాంశ్చ. నమ ఓం విష్ణుపాదాయ కృష్ణ ప్రేష్ఠాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామినితి నామ నమస్తే. సారస్వతే దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. హే కృష్ణ కరుణా సింధో దీనబంధో జగత్పతే గోపేశ గోపికా కాంత రాధా కాంత నమోస్తుతే. తప్త కాంచన గౌరాంగి రాధే బృందావనేశ్వరి వృషభానుసుతే దేవి ప్రణమామి హరిప్రియ. వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. జయ శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. నష్టప్రాయేషు అభద్రేషు నిత్యం భాగవత సేవయా భగవతి ఉత్తమ శ్లోకే భక్తిర్భవతి నైష్టికి. భాగవత బంధువులందరికీ ప్రేమపూర్వకమైన ఆహ్వానం, హృదయపూర్వకమైన ఆహ్వానం. భాగవతంలో మనకు దర్శనమిచ్చేది భగవంతుడు, భగవంత్ సేవకులైనటువంటి భాగవతులు. భాగవతులు దర్శనమిచ్చేది ఇద్దరు, భగవంతుడు, భాగవతులు. భగవంతుడు అంటే కృష్ణుడు, భాగవతుడు అంటే కృష్ణ భక్తులు. వీరిద్దరి యొక్క దర్శనము, వీరిద్దరి యొక్క కలాపాలు, వీరిద్దరి మధ్య ఉండేటువంటి ప్రేమమయ ప్రేమ వినిమయము మనకు కనిపిస్తుంటుంది. కాబట్టి అడుగడుగునా మనకు స్ఫూర్తి, మార్గదర్శనము భాగవతం ద్వారా మనకు లభిస్తుంది. ఉత్తమ వైష్ణవుడిగా కావడానికి మార్గాలు ఏమిటి, ఉపదేశాలు ఏమిటి అనే విషయాలు కూడా చర్చిస్తున్నాము. ఏ విధంగా అయితే ఆ, లౌకిక జీవితంలో ఏ వ్యక్తి అయినా కూడా ఏ వ్యక్తి అయినా కూడా పురోగతి చెందాలి అని అనుకుంటాడు.
చిన్న అద్దె ఇంట్లో ఉన్నవాడు ఏంటి సొంత ఇంట్లోకి వెళ్ళాలని, సొంత ఇంట్లో ఉన్నవాడు పెద్ద ఇంట్లోకి వెళ్ళాలని, పెద్ద ఇంట్లో ఉన్నవాడు బంగళాలోకి వెళ్ళాలని ఈ విధంగా అనుకుంటూ ఉంటాడు. ఇది సాధారణమే. తర్వాత ఉద్యోగంలో కూడా అంచెలంచెలుగా పైకి వెళ్ళాలని భావనలో కూడా ఉంటాడు. మరి మనం ఆధ్యాత్మిక జీవితంలో కూడా అంచెలంచెలుగా పైకి వెళ్ళాలి అని ఎందుకు అనుకోకూడదు? ప్రమోషన్ రావాలని ఎందుకు అనుకోకూడదు? ఏమిటండి ఆధ్యాత్మికంలో కూడా ప్రమోషన్లు ఉంటాయా అంటే ఉంటాయి. ఎందుకుంటావు? ఒకటేమో భక్తి భక్తిరహితంగా ఉన్న వాళ్ళు భక్తిలోకి రావడం. అయితే భక్తిలోకి వచ్చిన తర్వాత దాంట్లో అంటే నిజంగానే పూర్తిగా భక్తిలోకి వైష్ణవ ధర్మంలోకి వైష్ణవ శాస్త్రంలోకి వచ్చిన తర్వాత కూడా వాళ్ళు వారు మూడవ తరగతి భక్తులు కానీ మూడవ తరగతి వైష్ణవుడు కానీ ఉండిపోయే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. వాళ్ళనే కనిష్ట అధికారి, కనిష్ట వైష్ణవుడు, కనిష్ట అధికారి అని కూడా అంటుంటారు. అయితే ఇది కూడా ఇది సామాన్య మానవుడితో పోలిస్తే చాలా పెద్ద ప్రమోషన్, పెద్ద ప్రమోషన్ కాదు, పెద్ద జాబ్లో జాబ్లో నెలకొన్నట్టు. అటువంటి వారి తర్వాత ఇంకా వృద్ధి చేస్తే మధ్యమాధికారి, ఇంకా ప్రమో ఇంకా టాప్ మోస్ట్ ప్రమోషన్ వస్తే ఆ ఉత్తమ వైష్ణవుడు, ఉత్తమాధికారి, ఈ విధంగా సాగుతుంటుంది. కాబట్టి ఆధ్యాత్మిక జీవితంలో మనం ప్రవేశించిన తర్వాత ఆధ్యాత్మిక ఉన్నతిని కూడా కోసం మనం ప్రయత్నించాలి. అందుకోసం మరి మరి ఆధ్యాత్మిక ఉన్నతి ఎలా లభిస్తుంది, దానిలో మనకు ఉండవలసిన లక్షణాలు ఏమిటి, దీనికి కొలమానం ఏమిటి అంటే దానికి శాస్త్రమే. శాస్త్రంలో మనకు చెప్పబడింది ఏ విధంగా ప్రహ్లాదుడు జీవిత భక్తిగా చేశాడు, తర్వాత ఏ విధంగా ధ్రువుడు భక్తిని చేశాడు, ఈ విషయాలన్నీ కూడా మనం శాస్త్రం ద్వారా తెలుసుకోవచ్చు. అంతేకాకుండా దాంట్లో రకరకాల చోట్ల భగవంతుడు దివ్య జ్ఞానాన్ని అందజేస్తూ ఉంటాడు. అది ఉద్ధవ గీతనే కావచ్చు, లేకపోతే శివుడు చెప్పి పలికిన శివగీతమే కావచ్చు, రకరకాలు ఉంటుంది. దానిలో భక్తులు పొందవలసినటువంటి లక్షణాలు, వాళ్ళకు ఉండవలసినటువంటి ధర్మాలు ఇవన్నీ కూడా చక్కగా వివరించబడ్డాయి. వాటిని చూసుకుంటూ మనం ఆధ్యాత్మిక ప్రగతిని సాధించవచ్చు. అందుకు దీన్ని ఏమంటారంటే సత్వ సంశుద్ధి, మన స్వీయ అస్తిత్వాన్ని నిరంతరము పవిత్రీకరణ చేసుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు ఆ కార్తీక మాసం ప్రారంభమైపోయింది, అందరికీ ఇంకా పూర్తి కాలేదు, కానీ వైష్ణవులకు మాత్రం కార్తీక మాసం ప్రారంభం అయిపోయింది. మనకి ఏ విధంగా ఉంటుందంటే పౌర్ణిమ నుంచి పౌర్ణిమ దాకా మనకు నెల. అయితే వేరే సంప్రదాయాల వాళ్ళకి వాళ్ళకి అమావాస్య నుంచి అమావాస్య, అమావాస్య మొన్న నుంచి మొదలవుతుంది, అమావాస్యతో పూర్తవుతుంది. అయితే మనకేమో పౌర్ణమి నుంచి గౌడీయ వైష్ణవులకి వైష్ణవులకేమో పౌర్ణమి నుండి పౌర్ణమి దాకా. కాబట్టి మన శరత్ పూర్ణిమతోటి మనకు కార్తీక మాసం ప్రారంభమైంది. మరి అనేకమైన కార్తీక మా కార్తీక నెలలు జరిగిపోయినాయి. ప్రతి ప్రతి కార్తీక మాసంలో నెల రోజుల పాటు బృందావనానికి వెళ్ళి రావడం అనేది కూడా సాగుతోంది, సంప్రదాయబద్ధంగా సాగుతోంది. అయితే మళ్ళీ మనలో మార్పు వచ్చిందా? ఎంత మార్పు వచ్చింది? మార్పు వచ్చే ఉంటుంది, భక్తి కూడా పెరిగే ఉంటుంది, నా సందేహం ఎందుకు? అయితే ఎంత ఎంత ఎత్తు పెరిగింది, ఎంత ఎంత మాత్రాన పెరిగింది అనే విషయాన్ని మనం గమనించుకోవాలి. దీనే సత్వ సంశుద్ధి. పూర్వం మనకు ఆ ఊ అంటే కోపం వచ్చేది, ఆ అంటే కోపం వచ్చేది, ఇప్పుడు వస్తుందా? తర్వాత జీవుల పట్ల ఇప్పుడు మనకు కరుణతో ఉన్నామా, లేకపోతే మనం వ్యర్థంగా ప్రజల్పము ఇట్లా అవకాశం దొరికిందే తడవుగా మాట్లాడడం మొదలు పెడుతున్నామా, లేకపోతే మాట తగ్గించామా? ఇవన్నీ కూడా ఒక చక్కటి కొలబద్దగా ఉంటుంది. కాబట్టి ఈ దీన్ని సత్వ సంశుద్ధి, మన యొక్క స్వీయ అస్తిత్వాన్ని పవిత్రీకరణ చేసుకోవడం. ఈ స్వీయ అస్తిత్వాన్ని పవిత్రీకరించుకోవడమే ప్రవర్తించుకోవడమే మనం ఆధ్యాత్మిక జీవితంలో పొందుతున్నటువంటి ప్రమోషన్స్ ప్రమోషన్స్ అయితే దీనికి అవునండి ప్రమోషన్, ఇప్పుడు మన సామాన్య జీవితంలో ప్రమోషన్ పొందిన వాళ్ళ అందరు కూడా నమస్కారాలు పెడుతూ అందరు నమస్కారాలు పెడుతుంటారు. ఆ ఆ హోదా పెరిగిన కొద్దీ అందరూ కూడా నమస్కారాలు సలాం చేస్తుంటారు. అదేవిధంగా ఎప్పుడైతే ఆధ్యాత్మిక రంగంలో ఎప్పుడైతే మనం పురోగతి చెందుతుంటామో, అది ప్రమోషన్ అని కాదు, మనం పురోగతి చెందుతామో అసంకల్పితంగా అప్రయత్నంగా మనము ఆ మనం అందరికీ ఆకర్షణీయులంగా తయారవుతాం. మనం చూడగానే వాళ్ళకి ఒక ఒక రకమైన ప్రసన్నత వాళ్ళ హృదయంలో కలుగుతుంది. మనం చూస్తేనే వాళ్ళకి ప్రసన్నత ఉందంటే ఇక మనలో ఇంకెంత ప్రసన్నత ఉండాలి, అంతే కదా. కోపంగా ఉన్నవాడు అందరినీ ఎవరిని అట్రాక్ట్ చేయలేడు. ప్రశాంతంగా నవ్వుతూ నవ్వులు చిందించేవాడే ఎవరినైనా కూడా తన వైపు ఆకర్షించగలడు. అందంగా ఉన్నవాడే తన వైపు ఎవరిని ఆకర్షించగలడు. అదేవిధంగా ఎప్పుడైతే మన హృదయం నిష్కల్మషంగా ఉంటుందో, పవిత్రులమై భక్తితో ఉంటామో, అప్పుడే మనం ఎవరినైనా కూడా ఆకర్షించగలం. కాబట్టి దానికి ఆధ్యాత్మిక సద్గుణాలు అలవర్చుకోవాలి కొద్ది కొద్దిగా. అప్పుడే దానికోసమే మనం ఈ ఈ విషయాలను మనం కొద్ది కొద్దిగా చర్చిస్తున్నాం. కథల భగ భగవత్ కథ ద్వారా మనము మనలో ఉన్న పాపం తొలగిపోతుంది, పుణ్యాత్ములు అవుతుంటాము. తర్వాత భగవత్ అదండి భక్తుల యొక్క చరిత్రను విని వాళ్ళ యొక్క గుణాలను, వాళ్ళ యొక్క నడవ సతోవృత్తి, వాళ్ళు నడిచిన మార్గంలో మహాజనోయేన గతాస పంథ, వాళ్ళ మార్గంలో మనం నడుస్తున్నప్పుడు మన గతి అనేది చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతుంటుంది. మన వేగము, ఆధ్యాత్మిక ఆధ్యాత్మిక జీవన పురోగతి వేగము చాలా ఇనుమడిస్తుంది. కాబట్టి భాగవతాన్ని ఈ రూపంలో మనం అర్థం చేయాలి, భాగవతాన్ని ఈ రకంగా అర్థం చేసుకోవాలి. ముఖ్యంగా మనకు ఆధ్యాత్మిక రంగంలో పురోగతి చెందడానికి మనకు ఒక చక్కటి గ్రంథం మనకి ఇవ్వబడింది రూపగోస్వామి వారి ద్వారా. అదే ఉపదేశామృతం. ప్రభుపాదుల వారు అమెరికాకి వెళ్ళక ముందర బృందావనంలో రాధా దామోదర మందిరంలో ఉన్నప్పుడు నిత్య నిరంతరము ఆయన రూపగోస్వామి వారి సాంగత్యాన్ని స్వీకరిస్తూ ఉండేవారు. ఆయన వంటగదిలో కూర్చుని కిటికీలోంచి చూస్తే ఆ సమయంలో రూపగోస్వామి వారి సమాధి కనిపిస్తూ ఉండేది. సో ఆ విధంగా ఆయన దాన్ని చూస్తూ ఆ ఎప్పుడు, అందుకంటే శ్రీ చైతన్య మనోభీష్టం స్థాపితం ఏన భూతలే స్వయం రూపకదా మహ్యం దదాతి స్వపదాంతికం. చైతన్య మహాప్రభు యొక్క సందేశాన్ని ప్రపంచవ్యాప్తంగా చేయడానికి ఒక ఉద్యమాన్ని ప్రారంభించారు ఎవరు? శ్రీల రూపగోస్వామి వారు. అటువంటి రూపగోస్వామి వారు తమ పాదపద్మాశ్రయాన్ని నాకు ఎప్పుడు ఇస్తారు అనేది ప్రార్థన. అంటే రూపగోస్వామి వారి ద్వారానే ఎవరైనా కూడా ప్రపంచవ్యాప్తంగా భగవత్ సందేశాన్ని, శ్రీ చైతన్యుల వారి సందేశాన్ని ఇవ్వగలరు అని పలకడం అనేది ఆ దానిలో ఎటువంటి సందేహం లేదు, దానిలో ఎటువంటి సంకోచం లేనటువంటి మాట అది. ఆ విధంగా చేస్తున్నారు. మరి మనకు ఏ విధంగా వస్తుంది రూపగోస్వామి వారి సాంగత్యం? ఒకసారి ఆయన కళ్ళలో కూడా కనిపించారు రూపగోస్వామి ప్రభుపాద కనిపించి దివ్యమైన ఈ భాగవత సందేశాన్ని ప్రపంచవ్యాప్తంగా తీసుకెళ్తావు నువ్వు అని చెప్పి ఆయన ఆశీర్వాదం ఇవ్వడం కూడా జరిగింది. అయితే మనకు రూపగోస్వామి వారి సాంగత్యం ఎలా లభిస్తుంది అంటే మనకు ఆ ఉపదేశామృత గ్రంథం, ఉపదేశం చిన్న పుస్తకం చిన్న పుస్తకం లాగా భావించదు, అది జీవితాన్నే మార్చగలిగినటువంటి, జీవితాన్నే చరితార్థం చేయగలిగినటువంటి పుస్తకం. ప్రతి వారు కూడా ఆ ఉపదేశామృత పుస్తకాన్ని తమ వెంట వెంట ఉంచుకోవాలి. దాన్ని ఎప్పుడైనా అది బ్యాగ్లో పెట్టుకోవడము, తమ తమ సూట్ కేసులో పెట్టుకోవడము, తమ కారులో పెట్టుకోవడము. ఎందుకంటే మనుషులకు వచ్చే సందేహాలు చాలా వస్తుంటాయి ప్రతి ఒక్కరికి. ఆ సందేహం రాగానే చూసి చూడండి, శాస్త్రంలో ఐదు వందల సంవత్సరాల కింద మా ఆచార్యులు ఏం చెప్పారు అని చెప్పి దాంట్లో సందేశాన్ని వెంటనే తీసి మనం చూపించవచ్చు. ప్లస్ వాళ్ళ చూపించడం కోసమే కాకుండా మనకు మన మనం కూడా ఆధ్యాత్మిక పురోగతి పొందడానికి కోసం ఈ చర్చలు మనం చేస్తున్నాం. దీనిలో రూపగోస్వామి వారు మనకిచ్చినటువంటి ఒక చక్కని సందేశం ఏంటంటే ఆ ఉత్సాహంగా ఉండడం. అందుకోసం నేను ఫస్ట్ ఎప్పుడు అందరూ అంటే అందరూ ఏమిటి అందరూ ఉత్సాహంగా ఉన్నారా అని అడుగుతుంటారు. సాధారణంగా మీరు గమనించే ఉంటారు, ఎవరైనా మిమ్మల్ని ఏమయ్యా ఏమిటమ్మా ఉత్సాహంగా ఉన్నావా, ఏమిటి నాయన ఉత్సాహంగా ఉన్నావా అని ఎవరైనా అడుగుతారా అని నేను మిమ్మల్ని అడుగుతున్నా.
ఆ మాట ఉత్సాహం అనే మాటే ఉండదు మనుషుల్లో, ఎప్పుడు దిగాలుగా ఉంటారు. కాబట్టి నేను ఎప్పుడైనా కూడా ఉత్సాహంగా ఉన్నారా అని అంటుంటారు. ఎక్కడి నుంచి వచ్చింది ఇది అంటే రూపగోస్వామి వారు చెప్పారు, మనకి ఉత్సాహంగా ఉండాలి, ప్రతి భక్తులు ఉత్సాహంగా ఉండాలి. ఉత్సాహ, నిశ్చయ, ధైర్య, ఈ మూడు. ఉత్సాహము, నిశ్చయము, ధైర్యం. ఉత్సాహం అంటే ఏదో ప్రతి ప్రతి వారము ప్రతిరోజు కొత్తది ఏదో కొత్తది చేయాలి. ఆధ్యాత్మిక రంగంలో ఏదో కొత్త విషయం చేయాలి, కొత్త శ్లోకం నేర్చుకోవాలి, కొత్త పుస్తకం చదవాలి, కొత్త పేపర్ చదవాలి, కొత్త అనుభవాన్ని గడించాలి, కొత్త విషయాలను మనం లోకానికి తెలియజేయాలి. ఈ విధంగా ప్రతిదీ కూడా ఒక ఇనిషియేటివ్. ఎప్పుడైతే మనం ఉత్సాహ ఉత్సాహము అంటే మనం కొత్త కొత్త విషయాలను ప్రారంభించడము ఆధ్యాత్మికంలో, ఇది ఉత్సాహం. అది ఇప్పుడు కృష్ణుడి కోసం ఇప్పుడు మన మనం నేను ఎక్కువ సాధారణ అడుగుతుంటాను, ఏమిటంటే మీకు వంటలు ఏమొచ్చు ఏంటంటే ఆ నాకు ఒక ఆరు పిండి వంటలు వచ్చండి అన్నాడు. ఎప్పుడు ఇది ఆరు ఎప్పుడు నేర్చుకున్నారు? ఆ పెళ్లికి ముందు నేర్చుకున్నామండి. ఎందుకంటే పెళ్లి కావాలి కదా అనుకో ఆరు. పెళ్ళి అయిపోయింది, ఇప్పుడు మన వాళ్ళు కూడా ఉన్నారు. ఇంక ఇప్పుడు ఎంతమంది, ఇప్పుడు ఎన్ని వచ్చినాయి అంటే మళ్ళీ ఆరే. ఇదేమిటి, నలభై ఏళ్ళు గడిచిపోయినా కూడా సేమ్ ఆరే. అది ఎట్లా? ఓకే గడిచిపోయింది పర్వాలేదు, కానీ కృష్ణుడి దగ్గరికి వచ్చాం రాగానే ఇప్పుడు ఆ ఆరు కాస్త అరవై కావాలి, ఆ ఆరు కాస్త అరవై కావాలి, అయితే యాభై ఆరు కావాలి, అయితే నూట ఎనిమిది కావాలి. అప్పుడు ఉత్సాహం. అవునండి నాకు ముగ్గులు వేయడం వచ్చు, చిన్నప్పుడు వేస్తాను నేర్చుకున్నాను అంటే ఒకటే ముగ్గు, రథం ముగ్గు. ఇప్పుడు మరి కృష్ణుడు ఇప్పుడు రథయాత్ర జరుగుతుంది కాబట్టి ఇప్పుడు నాకు వంద రకాల ముగ్గులు వచ్చు, అది ఉత్సాహం. అంటే ఏంటి, మనకు వచ్చిన కళని ఇంకా పెంచుకుంటూ పోతే ఆ విధంగా కృష్ణుడికి చేయగలిగితే అదే ఉత్సాహాన్ని గుర్తు, అదే వైష్ణవుల గుర్తు. అది అందరు చెప్పాలి, అవును ప్రభుజీ, అదేంటి స్వామి గారు, మహారాజ్ గారు, నేను ఇప్పుడు అదేంటి వంద నూట ఎనిమిది వంటల్లో సుప్రసిద్ధురాలను అయ్యాను ఇప్పుడు అని ఆనందంగా ఉత్సాహంగా ఎగిరి ఎగిరి గంతులేసి చెప్పాలి. ఆ విధంగా ఉండాలి. ఇప్పుడు నేను నేను చక్కగా ఆర్ట్ నేర్చుకున్నాను, ఇప్పుడు నేను చక్కగా అల్లికలు నేర్చుకున్నాను, ఇప్పుడు నేను చక్కగా వంటలు నేర్చుకున్నాను, ఇప్పుడు నేను చక్కగా నేను కేక్స్ తయారు చేయడం నేర్చుకున్నాను. సో ఈ విధంగా ప్రతి ఇది ఉత్సాహం అనేది ప్రతి భక్తుల్లో అది ఇంజక్షన్ లా తీసుకోవాలి ఉత్సాహం. కాబట్టి మన ఆధ్యాత్మిక రంగంలో ఉత్సాహం అనేది, ఆ ఉత్సాహంలో ఉన్నవాడే ప్రవీణుడిగా తయారు, దక్షునిగా తయారవుతాడు, ఎక్స్పర్ట్గా తయారవుతాడు. గత ఆరు నెలలు నేను యాభై శ్లోకాలు నేర్చుకున్నాను అండి భగవద్గీతలో, అది ఉత్సాహానికి గుర్తు. నేను వంద భగవద్గీతలు అందరికీ పంచానండి, ఉత్సాహానికి గుర్తు. నేను పది మందికి పరిచయం చేశాను కృష్ణ భక్తిని, అది ఉత్సాహానికి గుర్తు.
పది మంది యొక్క మనస్సులో ఉండే తాపాన్ని నేను తొలగించాను, అది ఉత్సాహాన్ని గుర్తు. ఆరోగ్యం గురించినటువంటి అనేకమైన మెళకు మెళకువలు నేర్చుకుని భక్తులందరికీ ఈ విషయం గురించి నేను తెలియజేస్తున్నాను, అది ఉత్సాహాన్ని గుర్తు. ఈ విధంగా అంటే అది ఆధ్యాత్మిక రంగ అంటే భక్ జీవితంలో అనేకమైన అవసరం పడుతుంటాయి. ఆ అనేకమైన అవసరం పడిన అన్నిట్లోనూ చూపిస్తూ ఎవరైతే కొత్త కొత్త నేర్చుకుంటూ అది భక్తికి జోడిస్తూ ఉంటారు. నిర్బంధ కృష్ణ సంబంధే యుక్త వైరాగ్యం ఉచ్యతే రూపగోస్వామి వారి. ఈ జగత్తులో భక్తిని పరమానందంగా ఎటువంటి సంశయం లేకుండా నిర్వహించాలి అంటే రూపగోస్వామి వారి పాదపద్మ ఆశ్రయము మనకు అనివార్యం. కృష్ణుడితోటి సంబంధం అనేది చక్కగా చూడక ఎవరైతే భౌతిక విషయాలు వదిలిపెడుతుంటాడో ముముక్షవో పరిత్యాగం వైరాగ్యం ఫల్గు కద్యతే రూపగోస్వామి వారు. అంటే ఏ ఏది వైరాగ్యము, ఏది మర్కట వైరాగ్యము, ఏది అసలైన వైరాగ్యము, ఆ ఇవన్నీ కూడా మనకు రూపగోస్వామి వారు చెప్పారు. ఈ విషయంలో మనము ఉత్సాహము అనేది వైష్ణవ ప్రతి ఉత్తమ వైష్ణవుడుగా కావడానికి కావాల్సినటువంటి ఒక ఒకానొక సాధనము, ఒకానొక లక్షణం ఉత్సాహము. తర్వాత నిశ్చయం. నిశ్చయం కూడా అంటే ఏంటి, చేపట్టిన అంటే ఏంటి, నిశ్చయాత్మకంగా ఒక సంకల్పం ఒకటి చేశామంటే ఆ సంకల్పాన్ని దృఢ సంకల్పంతో అది నిశ్చయం, ఇది సాధించి తీరుతాను, ఆ నిశ్చయం అనేది రావాలి. నిశ్చయం వచ్చింది అంటే జీవితంలో ఒక అద్భుతం జరిగినట్టు, మిరాకిల్ వచ్చినట్టే. జీవితంలో ఇప్పటిదాకా నిశ్చయం లేదు, అది గాలి కొట్టుకుపోతున్న విస్తర్లాగా అటు ఇటు ఇటు అటు ఇటు ఇట్లా రెపరెపలాడిపోతుంటే ఎక్కడో కొట్టుకుపోతుంటుంది గాల్లో. ఇప్పుడు అట్లా కాకుండా ఒక రాయిలాగా కదలకుండా ఎంత గాలి పెను గాలులు వీసినప్పుడు కూడా కదల కదలనటువంటి ఒక రాయిలాగా స్థిరంగా నిశ్చయ స్థిర సంకల్పం. నేను ఏడు వందల భగవద్గీత శ్లోకాలు ఎట్టి పరిస్థితుల్లో ఈ జన్మలో నేర్చుకునే తీరుతాను, సంకల్పం, స్థిర సంకల్పం. ఈ ఈ జన్మ ముగించే లోపల ఏడు వందల శ్లోకాలు బై హార్ట్ కంఠోపాఠం. వచ్చే జన్మకు మళ్ళీ అవన్నీ సెవెన్ హండ్రెడ్ రెడీ. ఏ జన్మ వచ్చినా సెవెన్ హండ్రెడ్ శ్లోకాలు పుట్టినప్పటి నుంచి నేర్చుకుంటాం, పుట్టినప్పటి నుంచి డిమాండ్ అవుతుంటుంది. ఈ సంకల్పం ఇది వైష్ణవుడికి ఉండవలసినటువంటి లక్షణం. ఉత్తమ వైష్ణవుడు కావడానికి ఉపదేశం ఇది. సంకల్పం, స్థిర సంకల్పం. భాగవతం ఉంది, భాగవతాన్ని నేను మూడు రకాలుగా నాలుగు రకాల ట్యూనింగ్లో నేను పాడగలను ఏ శ్లోకమైనా. స్థిర సంకల్పం. దానికోసం సంగీతం నేర్చుకోవాలి.
ఈ విధంగా ఉత్సాహము, నిశ్చయము, తర్వాత ధైర్యం, ఈ మూడు ఉత్తమ వైష్ణవుడు కావడానికి కావాల్సినటువంటి లక్షణాలు. ఇది విని వదిలిపెట్టేటువంటి లక్షణాలు కాదు. అవునండి, ఉపదేశామృతంలో ఇవన్నీ మేము చక్కగా విన్నాము, మధ్యలో మధ్యలో వింటూ ఉంటాము, కానీ ఎప్పుడూ వాటిని పాటించము. ఏం లాభం అది? దాని లాభం ఉందా? లేని లేదు. మనం ఏ విధంగా అయితే భౌతిక జగత్తులో ప్రమోషన్ల కోసం ప్రయత్నిస్తుంటామో, ఇక్కడ కూడా ఆధ్యాత్మికంలో మనం ఉత్తమ వైష్ణవుని లక్షణాలు సంపాదిస్తూ మనం ఉన్నతమైనటువంటి శిఖరాలకు చేరుకోవాలి. దానిలో ఇవాళ మనం పలుకు మనం పలుకుతున్నటువంటి అంటే ఉత్సాహము, నిశ్చయము, తర్వాత మూడవది ధైర్యం. అయితే తెలుగులో ఉండే ధైర్యం, తెలుగు వాళ్ళ ధైర్యం వేరు, సంస్కృత ధైర్యం వేరు. సంస్కృతి తెలుగు వాళ్ళ ధైర్యం అంటే ఏంటి? కరేజియస్ అని తెలుగు వాళ్ళు అనుకుంటారు, ధైర్యం అంటే అది కాదు. కానీ సంస్కృతంలో ధైర్యం అంటే వేరు, ఓర్పు అంటే ఎదురు ఎదురు చూసే ఎదురు చూడగలిగేంత శక్తి, ఓర్పు. ఓర్పుతో ఉండాలి. అవును, ఇప్పుడు నేను భగవంతునికి భగవంతుని ప్రార్థన చేశాను, భగవంతునికి విన్నపం చేశాను, విన్నపాలు స్వామివారు విన్నారు, గురువు గారు విన్నపాన్ని విన్నారు, ఆశీర్వాదం వచ్చింది, అది చేతికి అంది, నాకు అనుభవం ఈ లోపల కొద్ది సమయం పడుతుండొచ్చు, అంతే. అంతే మాత్రమే దాన్ని తృణీకరించినట్టు కాదు కదా. ఏ ప్రార్థనలు కూడా ఏ ప్రార్థనలో భగవంతుడు పెడిచెవిన పెట్టే ప్రసక్తే లేదు. ఏ ప్రా అదేంటి ఫలితం లేనటువంటి ప్రార్థనలు ఈ జగత్తులోనే లేవు. కృష్ణుని ప్రార్థించిన వాళ్ళకి వినాశం అనేది ఉంటుంది. కృష్ణుడే చెప్పాడు, నై కళ్యాణ కృత్కశ్చి దుర్గతిం తాత గచ్చతి. ఎవరైతే కళ్యాణ గుణంలో కళ్యాణమయ కార్యక్రమాలు చేస్తున్నాడో కృష్ణ అర్జున, అటువంటి వాడికి దుర్గతి అనేది ఈ జగత్తులో కానీ తర్వాత తర్వాత జన్మలో కానీ ఎప్పటికీ జరగదు, కలగదు అని భగవంతుడు స్పష్టంగా చెప్తున్నాడు. కాబట్టి ఏ ప్రార్థన కూడా వృధా బోదు, దానికి ఆలస్యం కావచ్చు. ఆ ఆలస్యానికి భగవంతుడు కారణం కాదు, ఆ ఆలస్యానికి నువ్వే కారణం. ఎందుకంటే నీలో ఆ నమ్మకం లేదు, నీలో ఆ విశ్వాసం లేదు, అందువలన అది ఆలస్యమే తప్ప అక్కడి నుంచి రావడంలో ఆలస్యం లేదు, ఎట్టి పరిస్థితి లేదు. ఈ విషయం ఈ విషయం ఎట్లా తెలుస్తుంది? ఇదే ధైర్యం. నా ప్రార్థనలను స్వామికి వినిపించాను, ప్రార్థన స్వామి విన్నారు, నేను సంకల్పించింది, నేను చేయవలసిన గమ్యము నిశ్చయంగా నేను చేరుతాను, సమయం మాత్రం కొద్దిగా పడుతుండవచ్చు అనేదే ధైర్యం. ఇది ఈ మూడు లక్షణాలు కావాలి మనం, అప్పుడే ఉత్తమ ఉత్తమ వైష్ణవులు.
లేకపోతే చిన్నప్పుడు భక్తి చేసి మధ్యలో వదిలిపెట్టి అది దూరంగా పోయిన వాళ్ళు ఎంతమంది, ఎంతో మంది. సన్యాసం దాకా కూడా వచ్చి వదిలిపెట్టిపోయిన వాళ్ళు ఎంతో మంది, గుర్తుంచుకోండి. ఎందుకంటే ఉత్తమ వైష్ణవుని దివ్య గుణాలను అలవరుచుకోవడంలో కొద్దిగా కించిన్ మాత్ర ఆలస్యం కలగడం వల్లనే ఇటువంటి వస్తుంటాయి. కాబట్టి ఉత్తమ వైష్ణవునితో సాంగత్యం చేస్తూ ఈ ఉత్సాహము, నిశ్చయము, ధైర్యము అనే మూడిని పెంచుకోవాలి. ఇది ఉత్తమ వైష్ణవుగా కావడానికి. అటువంటి ఉత్తమ వైష్ణవునికి చక్కటి గుర్తు ఎవరు అంటే పరమశివుడు. దీని భాగవతం దీనికి ప్రమాణం చెప్తోంది. నిమ్నగానాం యథా గంగా దేవానామచ్యుతో యథా వైష్ణవానాం యథా శంభో పురాణానామిదం తతః తథా. నదులు ప్రవహిస్తూ ఉంటాయి, ప్రవహిస్తూ ప్రవహిస్తూ వెళ్ళి సముద్రంలో చేరుతాయి. నిమ్నగానాం యథా గంగా, ఏ నదైనా నదీనాం సాగరోగతి, అది నదులన్నీ కూడా సాగరం వైపే ప్రవేశిస్తాయి. అవి ప్ర అవి ప్రవహిస్తూ ఉంటాయి. నదులు అనేవి ఎప్పుడు నదులు ఎప్పుడూ స్థిరంగా ఉండవు, నదులు ప్రవహిస్తూనే ఉంటాయి. ఆ ప్రవహించే నదుల్లో ఏ విధంగా గంగా నది ఉత్తమమో, సమస్త దేవగణము దానిలో అచ్యుతుడు భగవాన్ శ్రీకృష్ణ భగవానుడు ఏ విధంగా సర్వోత్కృష్టుడో, వైష్ణవానాం యథా శంభు, వైష్ణవులందరిలో కూడా ఏ విధంగా శంభు శివుడు మహాత్ముడు, అదేవిధంగా పురాణాలన్నింటిలో కూడా భాగవతం ఉత్తమమైంది అని భాగవతం పలుకుతుంది. వైష్ణవానాం యథా శంభు, చూసారా ఇక్కడ చక్కటి మాట వస్తుంది. వైష్ణవానాం, మన చర్చ అదే కదా, వైష్ణవులకి అంటే ఉత్తమ వైష్ణవుడు కావడానికి ఉపదేశాలు మొదటి నుంచే ప్రారంభించాం. ఉత్తమ వైష్ణవుడు ఏంటంటే వాచో వేగం కట్, అనవసరంగా మాట్లాడు కట్, వేగమే లేదు. ఏమిటి ఆయన మీరు మాట్లాడి ఏదో ఒకటి మాట్లాడండి, సైలెంట్, మాట్లాడండి సైలెంట్, మాట్లాడండి సైలెంట్. వైష్ణవుడు ఆ విధంగా ఉండాలి. బయట ఎట్లా ఉంటుంది, కాసేపు నోరు మూసుకుంటావా, ఒక్క కానీ ఒక్క సెకండ్ ఒక్క సెకండ్ ఒక్క సెకండ్ నువ్వు నోరు మూస్తావా? అది ప్రయత్నించాల్సిన జగత్తులో. వైష్ణవుడు అంటే మాట్లాడి, స్వామి మీరు ఏదైనా చెప్పండి మాకు కాస్త కృష్ణ గురించి, మీరు ఏమి జరిగింది, మేము అంత ఆ విధంగా ఉంటుంది. వాచోవేగం వాళ్ళకు ఉండదు, ఏమాత్రం పలకదు. వాచో వేగం కట్, మనోవేగం అంటే మనస్సు పరిపరి విధాలుగా తిరుగుతూ ఉండడం. వాడు ఇట్లా చేస్తున్నాడు, వాడు అట్లా అంటున్నాడు, వీడి ఈ విధంగా అంటున్నాడు, వీడు వీటిని తిడుతున్నాడు, వీటిని అవమానిస్తున్నాడు, వాడు నన్ను ఆ వైపే చూడట్లేదు, వాడు నన్ను ఇట్లా ఇట్లా చూస్తున్నాడు. ఇది మనసు తిరుగుతుంది. బయట మాత్రం ఇట్లా ఉన్నాడు గంభీరంగా, లోపల మాత్రం మనసు తిరుగుతుంది. మనోవేగం.
క్రోధ వేగం, తీవ్రమైన క్రోధం, కోపం వస్తోంది. వైష్ణవ అంటే ఇవన్నిటిని కూడా సంపూ ఈ సము సంపూర్ణ వేగాల్ని సంపూర్ణంగా అతిశయించిన వాడు, అరికట్టగలిగిన వాడు వైష్ణవ. ఇవన్నీ మనం కొద్ది కొద్దిగా నేర్చుకుంటున్నాం. మరి అటువంటి వాళ్ళు మనకు కనిపిస్తారా అండి? ఉంటారా అంటే అందుకోసం మనం భాగవతంలోకి వస్తున్నాం కదా. భాగవతంలో వచ్చి మనకు కనిపిస్తారు వైష్ణవులు. అందుకోసం చెప్తున్నాడు వైష్ణవానాం యథా శంభు. ఓ శివుడికి అటువంటి వైష్ణవ అంతర్ వైష్ణవుల్లో పరమశివుడు అంతర్ దివ్య గుణాలతో ఉంటు ఉన్నాడనమాట. మరి మన మనం వెళ్దాం పదండి, వెళ్ళి ఆ ఆ మహనీయుని కథ విని, ఆ మహనీయుని కథలో ఇవన్నీ కనిపిస్తున్నాయా, మనం కూడా దీన్ని మనం కూడా నేర్చుకోవచ్చు కదా అని ఉత్సాహం చూపించడం మన భాగవతం. అందుకోసం మనం దక్షయజ్ఞ ఉపదేశ దక్షయజ్ఞ సందేశంకి వచ్చేస్తాం మనం. ఈ దక్షయజ్ఞ సందేశంలో ఓ మనం ఏదైతే రూపగోస్వామి వారు మనకు చెప్పారో వైష్ణవుడు అనేవాడు ఏ విధంగా ఉండాలి, ఏ ఎటువంటి వైష్ణవుడు సర్వత్రా అందరితో కూడా పూజనీయుడవుతారు. ఓహో, ఎవరికైతే వాక్కు నియంత్రణ లేదు, ఎప్పుడు పలకాలనుకుంటాడో, ఎక్కడ ఎప్పుడు పలకాలో అప్పుడు మాత్రమే పలికేవాడు, ఏ విధంగా పలకాలో ఆ విధంగా మాత్రమే పలికేవాడు, తన కోసం ఏది అవసరమో అది మాత్రమే పలికేవాడు. అంటే వాచోవేగాన్ని పూర్తిగా నియంత్రించినవాడు, మనోవేగాన్ని పూర్తిగా నియంత్రించినవాడు, తర్వాత క్రోధ వేగాన్ని పూర్తిగా నియంత్రించినవాడు. ఇవాళ నేర్చుకున్నట్టుగా మనం సాధ్యమైనంత వరకు అతి శీఘ్రంగా ఈ క్రోధవేగం నుంచి, వాచోవేగం నుంచి, మనోవేగం నుంచి బయటపడదాం. తద్వారా ఆ ఉత్తమ మానవులు, ఉత్తమ వైష్ణవులుగా కావడానికి అన్ని యోగతలు మనం సా సాధించగలం. శ్రీమద్ భాగవతరాజ్ की జై. హరే కృష్ణ. శ్రీల ప్రభుపాద్ की జై.
వైష్ణవాంఘ్రి పలుకు ఈ భాషము విని ప్రేమ భక్తి ఫలము ప్రియముగొనరే. వైష్ణవాంఘ్రి పలుకు ఈ భాషము విని ప్రేమ భక్తి ఫలము ప్రియముగొనరే.